హలో ఎవ్రీవన్, మీ అందరికీ మా ఊరు మొత్తాన్ని రెండే రెండు నిమిషాల్లో చూపించేస్తాను, చూసేయండి. ఇంతకీ ఇంత హైట్లో ఉన్నాం, ఎక్కడి నుంచి తీస్తున్నామా ఈ వీడియో అనుకుంటున్నారా? మనకి ఊరిలో మున్సిపల్ వాటర్ స్టోర్ అయ్యే ట్యాంకీలు ఉంటాయి కదా, ప్రతి ఒక్క ఊర్లో ఉంటాయి ఆ ట్యాంకులు, హైట్గా ఉంటాయి కదా, ఆ ట్యాంక్ మీద నుంచి తీసిన వీడియో అనమాట. ఈ వీడియో నేను తీయలేదు యాక్చువల్గా. మా నాన్న అంతకుముందు మా ఊరు పంచాయతీ ఆఫీస్లో వర్క్ చేసేవాళ్ళు. అప్పుడు ఈ ట్యాంకుల దగ్గరికి మేము చిన్నప్పుడు వెళ్ళే వాళ్ళము. ఇక్కడ వర్కర్స్ ఉంటారు కదా, వాళ్ళలో ఎవరో షూట్ చేసి మా నాన్నకి పంపించారు చూస్తారని. చాలా అంటే చాలా బాగుంది వ్యూ అయితే. నాకు అప్పుడు చిన్నప్పుడు వెళ్ళినప్పుడు ఎక్కాలని ఎప్పుడూ ఆలోచన రాలేదు, కానీ ఇప్పుడు ఈ వ్యూ చూసిన తర్వాత మాత్రం ఎక్కాలనిపిస్తుంది. కళ్ళతో చూస్తే ఇంకెంత బాగుంటుందో అనిపించింది. కానీ హైట్ చాలా ఉంటుంది కదా, భయం వేస్తుంది, మనం ఎక్కలేము అని అన్నారు. దూరంగా కనిపిస్తున్నాయి కదా రెండు బిల్డింగ్స్, వివిఐటి కాలేజ్ ఒకటి, వివా స్కూల్ ఒకటి. వివిఐటి కాలేజ్ మా ఊర్లో ఉన్న ఇంజనీరింగ్ కాలేజ్, అండ్ ఆ కాలేజ్ వాళ్ళది వివా స్కూల్ ఇంటర్నేషనల్ స్కూల్ అనమాట. మా ఊరికి కొంచెం దూరంగా పొలాల మధ్యలో ఉంటాయి అవి. చాలా మందికి తెలిసే ఉంటుంది వివిఐటి కాలేజ్ అంటే. ఈ వాటర్ రోడ్ పక్క నుంచి చూస్తే ఏదో కెనాల్ వాటర్ ఏదో అలా ఉంటుంది, కానీ పైనుంచి చూస్తే రౌండ్గా చెట్లు, మధ్యలో కాలువ, చాలా బాగుంది చూడ్డానికైతే. అసలు ఎంత గ్రీనరీ ఉందో, ఎంత పచ్చగా ఊరు, అక్కడ ఇల్లులు ఎంత బాగుందో. కాకపోతే మా ఊర్లో ఈ మధ్య పెంకుటిల్లులు అలాంటివన్నీ కరువు అయిపోతున్నాయి, అన్ని డాబాలే ఎక్కువ, అసలు 90% డాబాలే ఉంటున్నాయి, అందరూ ఇల్లులు కట్టేసుకుంటున్నారు కదా. పొద్దున్నే తీసినట్టున్నారు, మంచు కూడా ఉంది. దూరంగా ఏ ఊరు కొండలో మరి దూరంగా కొండలు కూడా కనిపిస్తున్నాయి. ఈ బిల్డింగ్స్ ఏమో మనకి మా అడ్డు రోడ్ దాటిన తర్వాత ద్వారకా కృష్ణ రెయింట్రీ పార్క్ అని బిల్డింగ్స్, అపార్ట్మెంట్స్ అనమాట అవి. ఇంకా మంగళగిరి కొండ కూడా కనిపిస్తుంది. ఈ ట్యాంక్ సేమ్ రెండు పక్క పక్కనే ఉంటాయి, సేమ్ అలాంటి ట్యాంకే పక్కన ఉంటుంది. ఆ ట్యాంక్ మీద నుంచి వీడియో తీసింది. అండ్ మా ఊర్లో రామకృష్ణ వెంచర్ అని ఒక వెంచర్ రీసెంట్గా, రీసెంట్ అంటే ఒక 5-6 ఇయర్స్ అవుతుందిలే. ఆ వెంచర్ యొక్క బిల్డింగ్స్ అనమాట అవి, కన్స్ట్రక్షన్లోనే ఉన్నాయి. వెనకమాల మంగళగిరి కొండలు వెనకమాల కనిపించేవన్నీ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ కింద ఒక ఇల్లు వైట్ కలర్ సున్నము రౌండ్స్ రౌండ్స్గా వేసి ఉంది కదా, అదేమో మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. చాలా దగ్గరగా ఉంటుంది ట్యాంకులకి. సో వాళ్ళది ఇల్లు బాగా కనిపించింది మా అమ్మమ్మ వాళ్ళది. అండ్ ఇక్కడ రేకులు పైన రేకులు ఉండి పెద్దగా బిల్డింగ్ లాగా ఉంది చూడండి, అది మా ఊరు థియేటర్ అనమాట. చాలా బాగుంటుంది మా ఊరు. మీ అందరికీ కూడా మా ఊరు నచ్చిందా కమెంట్ చేయండి. మీ ఊరిలో కూడా ఇలా ట్యాంక్ ఎక్కేసి వీడియో తీద్దామని అనుకొని ఎక్కేయకండి, ఎవరో ఒకరి హెల్ప్తో కానీ ఎవరో ఒకరి సపోర్ట్తోనే ఎక్కండి, ఎందుకంటే హైట్స్ కదా, భయం వేస్తుంది.